వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా బొల్లాపల్లి ఎస్ఐ బాలకృష్ణతో పాటు పాల్గొన్న రూరల్ సీఐ ప్రభాకర్. ఈ కార్యక్రమంలో భాగంగా మోగుచింతలపాలెం గ్రామంలో అవగాహన సదస్సు నిర్వహించి ముఖ్య సమస్యల గురించి మరియు నేరాల గురించి ఎటువంటి చర్యలు తీసుకోవాలని, అలాగే యాక్సిడెంట్లు, సైబర్ క్రైమ్స్ గురించి, అదేవిధంగా రాబో నీటి సంఘం ఎన్నికల నిమిత్తం ఎటువంటి ఇబ్బందులు రాకుండా గ్రామస్తులందరికీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా మోగుచింతలపాలెం గ్రామంలోని మండల కార్యాలయంలోనే రాత్రి బస చేశారు.
నేను వినుకొండ రూరల్ ఎస్ఐ ప్రభాకర్, ఆ, ఇతను బొల్లాపల్లి ఎస్ఐ బాలకృష్ణ గారు. ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ గారి యొక్క యొక్క ఉత్తర్వుల ప్రకారము మరియు నరసరావుపేట డిఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారము ఆ, బొల్లాపల్లి మండలంలోని మోకచింతల గ్రామంలో పల్లెనిద్ర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ఆ, గ్రామంలోని అందరినీ ఒక దగ్గరికి ఆ, ఒక, ఆ, చేర్చి వాళ్ళ మీటింగ్ కండక్ట్ చేశాము. ముఖ్యంగా వాళ్ళకి ఆ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కార మార్గాలు మేము ఏం చేయాలి పోలీస్ పరంగా, దాని గురించి చర్చించడం జరిగింది. అలాగే వాళ్ళకి ఆ, కొన్ని సమాజంలో ఇప్పుడు జరుగుతున్న కొన్ని నేరాల గురించి, అలాగే యాక్సిడెంట్ల గురించి, సైబర్ క్రైమ్స్ గురించి, అట్లాగే నార్కోటిక్ డ్రగ్స్ గురించి, వాటి వల్ల గంజాయి లైక్ అలాంటి వాటి గురించి ఆ, ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వాటి వల్ల ఎలాంటి ప్రమా సమస్యలు వస్తున్నవి, ఆ, వాటి నివారణ మార్గాలు, వాటి మీద కూడా మేము వాళ్ళకి సెన్సిటైజ్ చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళు కూడా వాటిల్లో కొన్ని సమస్యలు చెప్పారు. ఆ, పోలీస్ పరంగా చేయాల్సినవి, సపోజ్ వాళ్ళ ఊర్లో ఎక్కువ ఆ, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అన్నారు రోడ్డు మీద, దానికి ఒక ఏమంటారు స్పీడ్ బ్రేకర్స్ అలాంటివి ఏర్పాటు చేయాలని అడిగారు. అట్లా సీసీ కెమెరాల గురించి కూడా మేము చర్చించడం జరుగుతుంది. ఆల్రెడీ ఉన్నవి వాటికి కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అవుతుంది కెమెరా. ఆ గ్రామస్తుల సహకారంతో కూడా వాటిని ఏర్పాటు చేయడం గురించి కూడా చర్చించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో, గ్రామస్తుల్లో పోలీసులకి ప్రజలకి మధ్య మంచి సంబంధం ఉండే సంబంధం ఉండే విధంగా వాళ్ళ సమస్యలకు ఫ్రీగా, ఆ, అంటే మేము ఇక్కడికి వచ్చామనుకో ఆ, ఏమేమన్నా ప్రాబ్లమ్స్ మాకు చెప్పగలరు, మేము కూడా వాటిని పరిష్కరించడానికి వీలు ఉంటుంది. కాబట్టి ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం ఈరోజు ఇక్కడ జరుగుతుంది, రావడం జరిగింది. అట్లాగే ఈ రోజు ఈ పంచాయతీ ఆఫీస్లో ఇక్కడే మేము పల్లె భాగంగా ఇక్కడే నైట్ బస చేయడం జరుగుతుంది. Thank you.